హలో పెళ్ళైన బ్యాచిలర్సు, పెళ్ళి కాని బ్రదర్సు, ఎలా ఉన్నారు? నేను మీ రాయలచెరువు అబ్బాయి. ఈరోజు ఏమంటే కోడి గుండెకాయల కీమా చేద్దామని చెప్పేసి చికెన్ షాప్కి వెళ్తే గుండెకాయలు నా చేతిలో పెట్టి కీమా నువ్వే చేసుకో అన్నాడు. ఇంకా చేసేది ఏం లేక ఇంటికి వచ్చి నీట్గా కడుక్కొని చిన్న చిన్నగా ముక్కలు కొట్టడం స్టార్ట్ చేశాను. గుండెకాయలు తీసుకొని ఒక్కొక్కటిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా కీమా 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 కొట్టేశాను అనమాట. మనం వంట కోసం తెచ్చుకున్న మట్టి పెనంలో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసి దాంట్లో కొద్దిగా కరివేపాకేసి బాగా వేగనిచ్చి దాంట్లో కొంచెం అల్లము, తెల్లగడ్డ పేస్ట్ వేసేసి కొద్దిసేపు అలా వేగనిచ్చి మనం ముందుగా రెడీ చేసుకున్న కీమా దాంట్లో వేసేసి దాంట్లో కొద్దిగా పసుపు, కొంచెం సాల్టు, అదేవిధంగా కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెంసేపు అట్లా వేగనిచ్చి కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనిస్తే సరిపోతుంది. చూడండి, మన కోడి గుండెకాయల కీమా అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపుకునేస్తే సరిపోతుంది. చూడండి, మన కోడి గుండెకాయల కీమా అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అద్దరిపోతుంది, మామూలుగా లేదు. ఒక్కసారి టేస్ట్ చేసి చెప్తా చూడండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, మామూలుగా ఉండదు. టేస్ట్ అయితే మామూలుగా లేదు, వేరే లెవెల్ ఉందన్నమాట. మీకు ఈ వీడియో కానీ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.